ఆ టెండర్ ఫైనలైజ్ చేయడం జరిగింది. ఇదంతా ఎప్పుడు జరిగిందో ఒక్కసారి మనం ఒకసారి కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే మార్చి 12న టెండర్ పిలవడం, మే 15న టెండర్ ఫైనలైజ్ చేయడం ఎప్పుడు జరిగింది? ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరగలేదు. మార్చి 12న టెండర్ వచ్చే టైంకే ఈ రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కేవలం ఎన్నికల నోటిఫికేషన్ సమయంలోనే ఆ యొక్క టెండర్ను కూడా ఫైనల్ చేయడం జరిగింది. తీరా ఏఆర్ ఫుడ్స్ వారు ఎప్పుడు తిరుమల దేవస్థానాన్ని వారికి నెయ్యి మొట్టమొదటిసారిగా నెయ్యి సప్లై చేశారు. గతంలో కూడా ఎప్పుడు కూడా సప్లై చేయలేదు. మొట్టమొదటిసారిగా వారు టెండర్ దక్కించుకున్నారు కాబట్టి జూన్ 12వ తారీఖున సరిగ్గా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ఏ రోజైతే ప్రమాణం చేస్తున్నారో ఆ రోజే ఏఆర్ ఫుడ్ సొసైటీ కంపెనీకి చెందిన నెయ్యి ట్యాంకర్లు తిరుమలకు రావడం జరిగింది. ఆ రోజే దాదాపు 8 ట్యాంకర్లు తిరుమలకు రావడం జరిగింది. ఎప్పుడైనా గడిచిన దశాబ్దాల కాలం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేసిన ఏ కంపెనీ అయినా వారు కూడా ఒక సర్టిఫికేషన్ తీసుకురావాల్సి ఉంటుంది. అంటే ఆ లారీలో ఆ కంటైనర్లో ఉన్న నెయ్యిని అది కూడా టెస్ట్ చేసామని చెప్పి ఆ కంపెనీ వారు ఒక సర్టిఫికేషన్ ఫలానా ల్యాబ్ నుంచి తీసుకురావాల్సి ఉంటుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఆ సర్టిఫికేట్ తీసుకువస్తేనే ఆ యొక్క లారీని నెయ్యి ట్యాంకర్ని తిరుమలలోకి అలౌ చేస్తారు తప్ప ఆ సర్టిఫికేట్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ సర్టిఫికేట్ ఏంటంటే National Accreditation Board of Testing and Calibration Laboratories వారు జారీ చేసిన సర్టిఫికేట్ ఆ ట్యాంకర్ కూడానే తీసుకుని వచ్చిన తర్వాత తిరుమలలో వారికి సంబంధించినటువంటి తిరుపతి దేవస్థానం వారికి సంబంధించినటువంటి ఒక ల్యాబ్ ఉంటది. అంటే దశాబ్దాల కాలం నుంచి ఒక ల్యాబ్ ఉంటది కాబట్టి ప్రతి ఒక్క ట్యాంకర్లోని విడిగా 3 శాంపిల్స్ ఇస్తారు. ఇది మేము చెప్పింది కాదు, లేకపోతే గడిచిన ప్రతి తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ కి ఎవరు వెళ్ళినా ఆ యొక్క నెయ్యిని ఏ విధంగా మేము పరీక్షిస్తామనే గైడ్ లైన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ శాంపిల్స్ ని పాస్ అవుతేనే, విడిగా 3 శాంపిల్స్ ని పాస్ అవుతేనే ఆ యొక్క ట్యాంకర్ ని లడ్డు ట్యాంకర్ లో ఉన్న నెయ్యిని లడ్డు తయారీలోకి వాడతారు. గడిచిన దశాబ్దాల కాలం నుంచి జరుగుతున్న ప్రక్రియ ఇది. జూన్ 12వ తారీఖున ఏం జరిగింది? 8 ట్యాంకర్లు వస్తే 4 ట్యాంకర్లు ఉన్న నెయ్యి సరిగ్గా లేదని వెనక్కి తిప్పి పంపించడం జరిగిందని ఈవో గారు పలు సందర్భాల్లో చెప్పారు. అంతకన్నా ముందు ఏం మాట్లాడారు కూడా మనం ఒకసారి గమనించాలి.
ఎలా నెయ్యి వెనక పంపించిన ట్యాంకర్స్ ని ఈ 4 నెలల్లో జరగలేదు. ఇలా వెనక పంపించడం అనేక సందర్భాల్లో గడిచిన దశాబ్దాల కాలంలో జరిగింది. 2019 నుంచి 2024 వరకు, 2019 నుంచి 2024 వరకు 18 సార్లు ఏవైతే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ యొక్క శాంపిల్స్ ని రిజెక్ట్ చేస్తే తిరిగి వెనక్కి పంపించడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అదే 2014 నుంచి 2019 వరకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు కూడా ముఖ్యమంత్రి కాబట్టి వారి హయాంలో 14 సార్లు ఆ యొక్క ట్యాంకర్ ని వెనక్కి పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి మనం అందరూ కూడా గమనిస్తే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనందరూ కూడా వాస్తవ పరిస్థితులకి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి తప్ప ఇక్కడ కేవలం ఒకే ఒక రిపోర్ట్, ఏ రిపోర్ట్ అది? ఎన్డీడీబీకి సంబంధించిన రిపోర్ట్ ని తెరపైకి తీసుకొచ్చి గడిచిన 10 రోజుల నుంచి ఇక్కడ దుష్ప్రచారాలు చేయడం జరిగింది కాబట్టి వారిని తిప్పికొట్టాలనే ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి వాస్తవ పరిస్థితులు తెలియాలి కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అసలు ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా ఎప్పుడు వచ్చింది ప్రభుత్వానికి, ఎప్పుడు చేరింది కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎప్పుడు చేరింది, ఎప్పుడు ఆ ల్యాబ్ శాంపిల్స్ ని వెనక టెస్టింగ్ పంపించారంటే జూన్ 14ని పంపిస్తే టెస్టింగ్ కి జూలై 23న ఆ యొక్క ల్యాబ్ నుంచి ఆ రిపోర్ట్ ప్రభుత్వానికి చేరింది. అంటే దాదాపు 2 నెలల కాలం నుంచి ఆ రిపోర్ట్ ని తొక్కుపెట్టి కేవలం 2 నెలల తర్వాత ఏదో ఇక డైవర్ట్ చేయాలని, అంటే 100 రోజుల పాలన డైవర్ట్ చేయాలని ఆ రిపోర్ట్ తెరపైకి తీసుకొచ్చి దుష్ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీరల్లా మొదటి రోజు నుంచి గడిచిన 10 రోజులు మన ఈఓ గారు మాట్లాడినా, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, తర్వాత నుంచి ఆఖరి రోజు ఏం మాట్లాడారో మనం వివిధ వివిధ మాధ్యమాల్లో చూస్తూ వచ్చాం. ఒక సందర్భంలో మేము కూడా ఒకంతకు బాధకు గురయ్యాం, కానీ వాస్తవ పరిస్థితులు తెలిసిన తర్వాత దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. ఏం జరిగింది? మొదటి రోజు ఏం చెప్పారు? తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో జంతువుల అవశేషాలు, జంతువుల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన కొవ్వుని సంబంధించినటువంటి నెయ్యిని వాడారు. ఇక్కడ చాలా మంది భక్తులకు అవి పంపిణీ చేశారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పెట్టారు. ఇది గత ప్రభుత్వంలో జరిగింది అనే అపవాదని జగన్మోహన్ రెడ్డి గారి మోపారు కనుకనే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈవో గారు చెప్పిన మాట అదే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న మాట అదే. 2-3 రోజుల నుంచి ఈవో గారు మరొక వాదన తెరపైకి తీసుకొచ్చారు. అసలు ఆ ట్యాంకర్లే మేము వాడలేదు, ఆ ట్యాంకర్లు మేము వెనక్కి తిరిగి పంపించేసామని మరో కొత్త వాదన తీసుకొచ్చారు. మొదటి రోజేమో లడ్డూ తయారీలో వాడారన్నారు. ఆఖరి రోజేమో మేము ట్యాంకర్లే వెనక్కి పంపించేసామన్నారు. మధ్యలోనేమో సంప్రోక్షణ.